పార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తాం ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్లో అని చెప్తున్నా. ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఏం కానీ అభివృద్ధి జరగలేదు. 100% ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అభివృద్ధి జరుగుతుందని చెప్తున్నాం.
అయితే మీ గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్ లేదు. మీ సర్పంచ్ అడిగిరా?
కరెక్ట్. డ్రైనేజ్ వస్తే కరెక్ట్ లేదు, సర్పంచ్ని అడిగినాం, కానీ పైనుంచి నిధులు వస్తలేవు కాబట్టి ఏం చేయలేమని చెప్పిండు అప్పుడు ఆయన.
మీ గ్రామంలో గ్రామ సభ నిర్వహించేదా?
ఆ గ్రామ సభ పెట్టేది కానీ ఎప్పుడు పెట్టేది ఎప్పుడు వేసేది తెలియకపోయేది మాకు.
మీ గ్రామ ప్రధానమైన సమస్య ఏంటి?
నీళ్ళు, నిధులు.
సమస్యలు మీ గ్రామంలో ఉన్నాయి.
వాటర్ సమస్య చాలా బాగున్నది. రామన్నపేట మండలంలో మా చివరి గ్రామం మాది. ఎప్పుడు వెనుకబడిన గ్రామం కిందనే ఉంటుంది మాది.
అయితే మీ గ్రామ సమస్యలు, నీటి సమస్యలు గతంలో ఉన్న ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య దృష్టికి కానీ, ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే వేముల వీరేశం దృష్టికి కానీ తీసుకెళ్ళారా?
తీసుకపోయిండు,
ఏం చెప్పారు దానికి?
చేద్దాం చేద్దామని చెప్పిండు గత ఎమ్మెల్యే. కానీ ఇప్పుడు వేముల వీరేశం గారి నాయకత్వంలో 100% అవుతుందని కోరుకుంటున్నాం, ఖచ్చితంగా చేపిస్తాం.
రానున్న ఎలక్షన్ల దృష్ట్యా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు సార్?
గ్రామ ప్రజలకు మేము అన్నీ తెప్పిస్తామని చెప్తున్నాం.